ఇటీవల ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా చేతుల మీదుగా ఏబీసీడీ ఉత్తమ అవార్డులు అందుకున్న కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు రాయదుర్గం రూరల్ అర్బన్ సీఏలు వెంకటరమణ జయ నాయకులను రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ కాలువ శ్రీనివాసులు అభినందించారు మంగళవారం రాయదుర్గంలో వారికి సేల్వాలతో సత్కరించి మెమోటోలు అందజేశారు వారి సేవలను ఆయన కొనియాడారు వారితో పాటు ఎస్ఐలు నాగమధు శ్రీరాంప్రసాద్లు పలువురు కానిస్టేబుళ్ళు కాలువ శ్రీనివాసులు చేతి మీదుగా సత్కారం అందుకున్న వారిలో ఉన్నారు ఈ సందర్భంగా కాలువ శ్రీనివాసులు మాట్లాడుతూ ఇటీవల సైబర్ నేరాలు పెరిగాయని ఈ నేపథ్యంలో సైబర్ నేరగాళ్లను అరెస్టు చేసి వారి నుంచి నగదు రికవరీ చేయడం గొప్ప విషయమన్నారు ఈ నేపథ్యంలో పోలీసుల సేవలను వారు ఎదుర్కొన్న ఇబ్బందులను గుర్తు చేశారు కళ్యాణదుర్గం ఆర్డీఓ వసంతబాబు టీడీపీ పట్టణ అధ్యక్షుడు బండి కృష్ణమూర్తి పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు సైబర్ నేరాల బాధితులు విపరీతంగా పెరిగిపోతా ఉన్నారు సైబర్ నేరాల తీవ్రత ఎంత ఎక్కువగా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది చదువుకున్న వాళ్ళు టెకీలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళే ఈ సైబర్ నేరాల బాధితులుగా మారిపోతా ఉన్నారు ఇలాంటి సందర్భంలో సైబర్ నేరానికి సంబంధించిన ఒక కేసును అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ గారి నేతృత్వంలో డీఎస్పి గారు అట్లాగే రాయదుర్గం సిఐలు మొత్తం టీం కలిసి దేశంలోనే అత్యంత మారుమూలన ఉండే నేపాల్ సరిహద్దు వరకు పోయి ఉత్తరాఖండ్లో చాలా రోజులు ఇరవై ఇరవై ఐదు రోజులు గడిపి ఒక కానిస్టేబుల్ అయితే ఆ ముఠాలో చేరి పదిహేను పద్దెనిమిది రోజులు వాళ్ళతోనే గడిపి అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో వాళ్ళతోనే ఉండి వాళ్ళ మోడే సాపరెండి అంతా కూడా తెలుసుకొని ఆ కేసును ఛేదించే విషయంలో సాధించిన ప్రగతికి చిహ్నంగా రాష్ట్ర స్థాయి ఏబిసిడి అవార్డు మొత్తం పంతొమ్మిది మందికి జిల్లా ఎస్పీ గారి నేతృత్వంలో రావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం అందుకనే ఈరోజు డిఎస్పీ గారిని అట్లాగే మన రాయదుర్గం ఇన్స్పెక్టర్లు ఇద్దరితో పాటు ఈ నేర పరిశోధనలో పాల్గొన్న అనేకల్లో ఎస్ఐ గారిని రాయదుర్గం టౌన్ ఎస్ఐ గారిని వీళ్ళందరినీ కూడా ముఖ్యంగా కానిస్టేబుల్ అని సమ్మానం చేశాం వాళ్లకు అభినందనలు తెలియజేశాం హంట్లో భాగంగా వెంకటరమణ ఇన్స్పెక్టర్ గారితో పోయిన టీము ఉత్తరప్రదేశ్ ఢిల్లీ ఉత్తరాఖండు జార్ఖండు అలాగే ఢిల్లీ ఇది నేపాల్ బార్డర్ వరకు పిల్లలు హంట్ చేస్తూ పోవటం జరిగింది దీంట్లో ఎస్పెషల్లీ చెప్పుకోదగ్గ విషయం ఏమంటే మన టీమ్ చాలా సాహసోపేతంగా ప్రాణాలను పనంగా పెట్టి దీంట్లో వ్యవహరించడం జరిగింది